తెలుగు జాతి శౌర్య పరాక్రమలను, తెలుగు జాతి గొప్పతనాన్ని మా తెలుగు తల్లి మల్లెపూదండ పాటతో తెలియజేసి గొప్ప సాహితీవేత్త శంకరంబాడి సుందరాచార్యులు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేయం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయాన్ని రచించిన రచయిత సాహితీవేత్త శంకరంబాడి సుందరాచార్యుల నలభై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని Tirupati లక్ష్మీపురం కూడలిలోని ఆయన విగ్రహానికి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శంకరంబాడి సుందరాచార్యులు బహుముఖ ప్రజ్ఞాశాలి అని పేర్కొన్నారు. బ్రతుకు తెరువు కోసం అనేక ఉద్యోగాలు చేసిన ఆయన ఎక్కడా ఆత్మవిశ్వాసాన్ని వదులుకోలేదని తెలిపారు. స్వతహాగా ఆయన మాతృభాష తమిళ్ అయినా మదనపల్లిలో విద్యాభ్యాసం చేసి Tirupati లో నివాసముంటూ అనేక రచనలు చేశారని గుర్తు చేశారు. ఆయన రచనలు తెలుగు భాషా సాహిత్యాన్ని ఇనుమడింపజేశాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, కన్నప్పగారి కేశవలరెడ్డి, ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శంబోల హర్నాథ్, తిరుపాలాచారి ధనంజయ రెడ్డి, విద్వాన్ కస్పా పద్మనాభం, పురోహితుడు సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ రచయిత ప్రసన్న కవి శంకరంబాడి సుందరాచార్యులు గారి వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయాన్ని మనకు అందించిన మహానుభావుడు శంకరంబాడి సుందరాచార్యులు గారు. ఆయన మన Tirupati వాసి కావడం మనకెంతో గర్వకారణం. ఆయన Tirupati తిరుచానూరులోనే ఎక్కువ నివాసం ఉన్నారు. మన వెంకటేశ్వర యూనివర్సిటీలోనే చదువుకున్నారు. ముఖ్యంగా ఆయన సాహిత్యం పట్ల విశేష సేవలు అందించిన సందర్భంగా మన Tirupati శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వారు ఆయన్ను ప్రసన్న కవి బిరుదుతో సత్కరించారు. అలాంటి మహానుభావుడు శంకరంబాడి సుందరాచార్యులు గారు. ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాము.